Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Nellore జిల్లా Mahatma Gandhi Nagar park walkers association president Madala Venkateswarlu మాట్లాడుతూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులను ఖండిస్తూ చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, hindu musilim bai bai అంటూ వర్ధిల్లాలని, దేశ సమైక్యత ఉండాలని నినాదాలతో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పై కార్యక్రమంలో షేక్ ముదిరాజ్ అహ్మద్, టిఎస్టి బాబు, నవీన్ కుమార్ సింగ్, అస్లాం, మోరా ముద్దీన్, మహబూబ్ బాషా, పెన్నా రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, కాశ్మీర్లో ఉగ్రవాదులు పెట్టలేకపోయారు. అమాయక పర్యాటకులు 28 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ ఉగ్రవాద దాడిని మా మహాత్మా గాంధీ పార్కు వాకర్స్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఈ దేశంలో ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో ప్రకటించాలని మేము కోరుతున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జరిగిన ఆ ఉగ్రవాద దాడిలో భద్రతా వైఫల్యం స్పష్టంగా ఉందని ప్రభుత్వం అంగీకరించింది. ఇలాంటి వైఫల్యాలకి ప్రత్యేకించి అటువంటి సున్నితమైన ప్రదేశాల్లో, ప్రత్యేకించి వేలాది మంది పర్యాటకులు పర్యటించే ప్రాంతంలో ఖచ్చితంగా భద్రతా వైఫల్యం లేకుండా పూర్తి స్థాయిలో తగిన జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలా, ప్రజలకి రక్షణ కల్పించాలి. అట్లాగే మతోన్మాద చర్యల్ని ఖండించాలి. ఏదో ఒక మతానికి మత రంగు పులవడం కాదు, ఎవరు చేసినా కానీ మతోన్మాద చర్యల్ని అందరూ కూడా ఖండించాలి. తీవ్రంగా ఆ ఉగ్రవాదుల దాడిని ప్రతి ఒక్కరూ కూడా దేశవ్యాప్తంగా ఖండిస్తున్నారు. పాకిస్తాన్లో కూడా ఇలాంటి ఉగ్రవాద చర్యల్ని నిరసించే పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా ఉగ్రవాదుల యొక్క దాడులు అవి ఏ రూపంలో జరిగినా కానీ ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలని తెలియజేస్తా ఉన్నాం. మా మహాత్మా గాంధీ పార్కు వాకర్స్ అసోసియేషన్ తరఫున మరొకసారి ఆ దుర్ఘటనలో మరణించిన వారి కుటుంబాలకి మా యొక్క తీవ్ర సంతాపం, సానుభూతి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన 29వ డివిజన్లో ఉన్నటువంటి మన పార్కు గాంధీనగర్లో Mahatma Gandhinagar park association, walker association మనం ఇక్కడ ఒక శాంతి ర్యాలీ చేస్తున్నాము, ప్రదర్శన చేస్తున్నాము, కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తున్నాము. ఎందుకంటే ఇటీవల జరిగిన ఒక సంఘటన కాశ్మీర్లో పహల్గాం అనే ఒక చిన్న ఊర్లో, అది చాలా మంచి ప్రదేశం అని మనం విన్నాం, మనమైతే వెళ్ళలేదు. కానీ అటువంటి ప్రదేశంలో భద్రత కల్పించకుండా ఇంతమందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఆ ఉగ్రవాదుల్ని, తీవ్రవాదుల్ని మట్టు పెట్టకుండా ఇంకా మన వాళ్ళు ఇంత శక్తి ఉండి కూడా మన దేశానికి ఇంకా ఏం చేయలేకపోతున్నామని చెప్పి మేము చాలా చింతిస్తున్నాం. కాబట్టి సోదరులారా, ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఎవరన్నా పాపం మనం విన్నాం, ఒక 6 రోజుల క్రితం పెళ్ళైన ఒక హనీమూన్కి వెళ్ళారంట ఒక జంట. వాళ్ళల్లో ఒక అతను చనిపోతే ఆ అమ్మాయి ఏడుస్తామంటే మరి వాళ్ళు బాధేసింది. కాబట్టి ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. జై హింద్.